హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So మనకేంటంటే గర్భసంచి లేకున్నా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయొచ్చా అంటే మనకు సంతాన భాగ్యం అనేది కలుగుతుందా అనేది కూడా కొంతమంది అడుగుతారు. ఫ్రెండ్స్, డెఫినెట్ గా గర్భసంచి లేకున్నా కానీ మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయొచ్చు. That is through a process of surrogacy, అయితే థర్డ్ పార్టీ రిప్రొడక్షన్ అంటాం. అంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఫస్ట్ ఒక చైల్డ్ వచ్చాక వాళ్ళకు గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి గర్భసంచి తీయాల్సిన అవసరం పడ్డప్పుడు, అంటే గర్భసంచిలో పెద్ద పెద్ద fibroids, huge fibroids or else multiple fibroids ఉన్నాయి, అలా ఉన్నప్పుడు గర్భసంచి తీయాల్సిన అవసరం పడుతుంది. అంటే అనుకోకుండా ఆ చైల్డ్ కి ఏమైనా అయ్యి చైల్డ్ ఎక్స్పైర్ అయినప్పుడు again they want to conceive. So అప్పుడు గర్భసంచి లేకున్నా కానీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు through the process of surrogacy. So ఇప్పుడు గర్భసంచి అలా తీయబడినా లేదు కొందరికి ఏంటంటే ఫస్ట్ సిజేరియన్ అప్పుడు, ఓకే ఫస్ట్ సిజేరియన్ చేస్తూ సడన్ గా అంటే బ్లీడింగ్ ఎక్కువయ్యి అన్కంట్రోలబుల్ ఉండి మనం అన్ని సూచరింగ్ టెక్నిక్స్ వాడినా ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు ఒక్కొక్కసారి as a life saving procedure గా యూట్రస్ తీయాల్సి వస్తుంది. దాన్ని we call it as cesarean hysterectomy. So అలాంటి పరిస్థితుల్లో యూట్రస్ తీసినప్పుడు కూడా later on they can plan through process of surrogacy. Third thing ఏంటంటే కొందరికి గర్భసంచి క్యాన్సర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది చిన్న ఏజ్ లో. అలా ఉన్న వాళ్ళకు కూడా గర్భసంచి ఒక్కొక్కసారి తీయాల్సిన అవసరం పడుతుంది. Still they can plan for pregnancy. ఎందుకోసం అంటే ఓవరీస్ ఉంటాయి కాబట్టి ఆ ఓవరీస్ ని స్టిమ్యులేట్ చేసి అందులో నుంచి మనం ఎగ్స్ తీస్తాము. హస్బెండ్ వీర్యకణాలతో కలిపి ఎంబ్రియో పిండం అనేది బయటనే ఏర్పరుస్తాం. ఆ పెరిగిన పిండంని మనం ఇంకొక లేడీ గర్భసంచిని మనం అద్దెకు తీసుకొని దాంట్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. That we call it as surrogacy. So ఇవన్నీ ఇండికేషన్స్ అన్నట్టు, అంటే యూట్రస్ ఏ కండిషన్స్ లో యూట్రస్ తీయాల్సి వస్తుంది అండ్ అలాంటి వాళ్ళకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉందా అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.